క్లియర్గా ఆంధ్రప్రదేశ్ సమకాలీన రాజకీయాల మార్పులకు సూత్రధారయ్యాడు. సో ఈ నాలుగు ఎన్నికలకు ముందు. ఇక ఎన్నికల తర్వాత చూడండి, ఎన్నికల తర్వాత కూడా అందరూ ఏమన్నారు, అసలు చంద్రబాబు నాయుడు లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ నాయకత్వంలో ఉండగా పవన్ కళ్యాణ్ డిమినిష్ అయిపోతాడు, పవన్ కళ్యాణ్ కా అడ్మినిస్ట్రేషన్ తెలియదు, పాలిటిక్స్ తెలియదు, ఇది నాన్ సీరియస్ పర్సన్, అందువల్ల ఆయన సినిమాలు తీసుకుంటూ ఉంటాడు, అప్పుడప్పుడు అడపాదడప వస్తుంటాడు, ఇలా రకరకాలుగా మాట్లాడారు. కానీ ఏం జరిగింది, సినిమాలకు పక్క పెట్టాడు, కంప్లీట్గా అడ్మినిస్ట్రేషన్ పాలిటిక్స్కి కన్ఫైన్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక టవరింగ్ పొలిటీషియన్ ఉండగా తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడమే కాకుండా తన ప్రజెన్స్ను సమర్థవంతంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో అడ్మినిస్ట్రేషన్లో చూపెట్టగలిగాడు పవన్ కళ్యాణ్. ఇది ఐదవది. ఆరవది, తాను